Hello, hi, welcome all the competitive warriors and would be. This is your Kiran Kodumuru. Yes, మరి ఈ తక్కువ టైంలో పిఏఈ ఎవరైతే విద్యా దృక్పథాలు ఏదైతే ఉందో, సో ఆ పర్టికులర్ సబ్జెక్ట్ అనేది ఇప్పుడే మొదలు పెడితే, సో చాలామంది దీన్ని పక్క పెట్టేశారు, ఎందుకంటే చాలా హెవీగా ఉంది సార్. సో బుక్స్ కూడా చాలా చదవాల్సి వస్తుంది అండ్ కొన్ని బుక్స్ ఏమో చాలా హెవీగా ఉన్నాయి అండ్ ఇప్పటి వరకు దీన్ని ముట్టుకోలేదు. మా కాంటెంట్ మెథడాలజీ చదువుకున్నాము అండ్ కరెంట్ అఫైర్స్ జీకే మీద కూడా ఫోకస్ చేస్తాం. బట్ ఇక్కడ విద్యా దృక్పథాలు ఎలా చదవాలి, భయం అవుతుంది, సో దాంట్లో ఉన్నది ఏంటి అన్నట్టుగా అడుగుతూ ఉన్నారు. సో ఇక్కడ ఒకటే నేను చెప్పేది, విద్యా దృక్పథాలు స్పెసిఫిక్గా ఇప్పుడే స్టార్ట్ చేస్తే, నేను ఎప్పుడు స్టార్ట్ చేసిన వాళ్ళ గురించి మాట్లాడట్లేదు, ఇప్పుడే స్టార్ట్ చేస్తాను, ఆల్రెడీ చదివున్నాం మేము పర్ఫెక్ట్గా ఉన్నాం అంటే వాళ్ళకు ఇదంతగా యూస్ అయితే కాదండి. అండ్ పర్టికులర్గా ఇప్పుడే స్టార్ట్ చేశాను అండ్ బుక్స్ చూస్తే భయం అవుతుంది, సిలబస్ చూస్తే భయం అవుతుంది, ఎలా చదవాలి, ఏం చదవాలి, ఏమి అర్థం కావట్లేదు, సో చాలా మెటీరియల్ కనపడుతూ ఉంది అన్న వారికి మాత్రమే అండి. నేను ఫస్ట్ ప్రయారిటీగా చెప్పేది ఏంటంటే సిలబస్లో పేర్కొన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా చదవండి, నేను అదే చెప్తాను ఫస్ట్. సో లేదు ఇంకా అనికా మూమెంట్ ఉన్నది, మాకు ఇక్కడి వరకు ఉన్నది, టైం చాలా దగ్గరకు వచ్చింది, ఇప్పటివరకు ఏం ముట్టుకోలేదు, సో అన్న వారికి మాత్రమే అండి ఇది. సో కంపల్సరీ నేను ఏవైతే చెప్పబోతున్నా very very important topics, very very important. But ఇక్కడ పర్టికులర్ నేనైతే అంశాలు చెప్తానో అవి ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్, దాంట్లో నేను చెప్పినటువంటి అంశాలు ఉండేటువంటి ప్రతి ఒక్క పాయింట్ అయితే తప్పకుండా చదివి తీరాల్సిందే, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Whatz Behind అనేటువంటి యాప్ అనేది ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. అండ్ DSCకి సంబంధించినటువంటి అనేక కోర్సెస్, టెస్ట్ సిరీస్లని మన కోర్సులో, మన యొక్క యాప్లో అందుబాటులో ఉన్నాయి. అండ్ అదేవిధంగా వీడియో యొక్క డిస్క్రిప్షన్లో మీకు అనేక డెమో వీడియోస్ ఉన్నాయి చూడండి. అండ్ విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి వీడియోస్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. అండ్ వీడియో చివరిలో మీకు ప్లేలిస్ట్ ఉంది చూడండి. మీకు ఈ విద్యా దృక్పథాల్లో మీకు అనేక ఒక బ్యూటిఫుల్ కోర్స్ తోటి క్లాసెస్ చెప్పడం జరిగింది. ఫస్ట్ డెమో వీడియోస్ చూడండి, సాటిస్ఫై అయితేనే then ఫర్దర్గా కోర్స్ అనేది తీసుకోండి, ఓకేనా. రైట్, మరి ఇక్కడ ఎలా చదవాలి, ఏం చదవాలి, ఏ అంశాలు చదవాలి? సో మీకు బండెడ్ సిలబస్ లాగా అనిపిస్తుండొచ్చు, బుక్లను చూస్తే కూడా భయం అవుతుండొచ్చు. అండ్ మోర్ ఎవర్ విద్యా దృక్పథాల్లో నేను ఊరికే చెప్పట్లేదండి, నేను చెప్పినటువంటి సిలబస్ ఇప్పుడైతే ఏవైతే మీకు ముఖ్యమైన అంశాలు చెప్తూ ఉన్నానో అవి గత ప్రశ్న పత్రాలను ఎనాలిసిస్ చేసి నేను ఆ పర్టికులర్ అంశాలను సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అండ్ మోర్ ఎవర్ ఏంటంటే ఇక్కడ విద్యా దృక్పథాలు అనేవి మీరు బోర్గా ఫీల్ కావడం కానివ్వండి, నెక్స్ట్ హెవీగా ఉందని భయపడడం కానివ్వండి, అలాంటివి ఏమీ లేదండి. గత ఎన్ని సంవత్సరాల ప్రశ్న పత్రాలను పరిశీలించినప్పటికీ కూడా కేవలం నాలెడ్జ్ బేస్డ్ క్వశ్చన్సే ఉంటాయండి. కేవలం 20 క్వశ్చన్స్లో మ్యాక్సిమం 18 క్వశ్చన్లు నాలెడ్జ్ బేస్డ్గానే ఉంటాయి. 1-2 తిప్పిస్తే చెప్పలేని తప్పితే ఇక్కడ దీని గురించి వరీ కావాల్సిందేం లేదు, భయపడాల్సిన పని అంతకంటే కూడా లేదు. రైట్, నేను చెప్తాను మీరు ఏమేమి చదవాలి, ఎలా చదవాలి అనేది కూడా చెప్తాను. ఓకే రైట్, మీ దగ్గర ఆల్రెడీ ఇప్పటికి ఏదో ఒకటైతే మెటీరియల్ అయితే గ్యాదర్ చేసుకునే ఉంటారు, గ్యాదర్ చేసుకోకుండా అయితే ఏమీ ఉండరండి. సో మరి గ్యాదర్ చేసినటువంటి మెటీరియల్ మీకు ప్రాపర్గా సిలబస్కి అనుగుణంగా ఉందా లేదనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఓకే, ఈ యొక్క మేము గ్యాదర్ చేసినటువంటి మెటీరియల్ అనేది ప్రామాణికంగానే ఉంది, సిలబస్కు అనుగుణంగానే ఉంది అన్న సందర్భంలో నేను చెప్పేటువంటి టాపిక్స్ అన్నీ కూడా క్లియర్ కట్గా నేను చెప్పేటువంటి టాపిక్స్ దాంట్లో మాత్రం మీకు కంపల్సరీ 100% పట్టు సంపాదిస్తే మీరు మ్యాక్సిమం క్వశ్చన్లు చేయగలుగుతారు within this short period of టైంలో. స్పెసిఫిక్గా నేనైతే ఫస్ట్ చెప్తున్నాను, మీరు సిలబస్ మొత్తం చదవమనే చెప్తున్నాను. అంటే యాజ్ పర్ సిలబస్ ఏదైతే ఉన్నదో అది చదవమని చెప్తున్నాను. లేదు తక్కువ టైం ఉందన్న సందర్భంలో ఇవి చదువుకుంటూ వెళ్ళిపోండి, సరిపోతుంది. ఓకే రైట్, మొట్టమొదటిగా వచ్చేసి మనం ఏంటంటే ఈ పూర్వకాలంలో విద్య ఏదైతే ఉందో, దాంట్లో మనకు వేద విద్య కావచ్చు, బౌద్ధ విద్య కావచ్చు, ఇస్లాం విద్య కావచ్చు, వీటిల్లో కీవర్డ్స్ ఉండేటువంటి పాయింట్స్ ఉంటాయండి. కీవర్డ్స్ లైక్ బిస్మిల్లా కావచ్చు, లేకుంటే ఉపనయనం కావచ్చు, ఇలాంటివి ఉంటాయి. ఏజ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఏజ్కి సంబంధించి ఉంటాయి. అండ్ పాఠ్య ప్రణాళిక ఏ విధంగా ఉండేది, బోధనాభ్యసన పద్ధతులు ఏ విధంగా ఉండేది, గురు శిష్యుల మధ్య సంబంధం ఏ విధంగా ఉండేది, సో ఒక ఉపాధ్యాయుడు కావాలంటే క్వాలిఫికేషన్స్ ఏంటి, సో ఇక్కడ విద్యార్థులకు ఏ ఏజ్లో ఎక్కడ ఎవరిని జాయిన్ చేస్తూ ఉంటారు, అండ్ స్పెసిఫిక్గా కొన్ని కీవర్డ్స్ కనపడుతూ ఉంటాయి. ఓకేనా? సో అలాంటివి కంపల్సరీ అంటే కంపల్సరీ చదవాల్సి ఉంటుంది. దీంట్లో మనకు వేద విద్యా కాలం అంటే పూర్వకాలంలో విద్య వచ్చేసి వేద విద్య, బౌద్ధ విద్య, ఇస్లాం విద్యకు సంబంధించిన వాటిలో ఉండే అంశాలు చదవండి. సో కంపల్సరీ క్వశ్చన్ ఉంటుంది అక్కడ. ఓకేనా? అండ్ అదేవిధంగా మనకు రకరకాల కమిటీలు, కమిషన్లు కావచ్చండి. సో ఇక్కడ మనకి స్వాతంత్రం కంటే ముందు ఉంటాయి, కొన్ని స్వాతంత్రం తర్వాత ఉంటాయి. అవి కంపల్సరీ కమిషన్లు అండ్ కమిటీలు ఏవైతున్నాయో వీటిల్లోంచి డెఫినెట్ క్వశ్చన్ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అండ్ మరి ఏం చదవాలి సార్, ఈ కమిటీలు కమిషన్లు ఏ అంశాలపైన ఫోకస్డ్గా ఉండాలి? సో ఇక్కడ కూడా మనకు యాంపుల్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ కమిటీలు కమిషన్లకు సంబంధించి కూడా దీనిలో మరి ఎలాంటి అంశాలపైన ఫోకస్ చేస్తూ చదవాలంటే ఆ కమిటీలు కమిషన్లు నియమించబడినటువంటి సంవత్సరాలు ఏవైతే ఉంటాయో ఆ సంవత్సరాలు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా దానికి సంబంధించిన వ్యక్తులు గుర్తుపెట్టుకోండి. పర్టికులర్గా ఆ కమిటీ లేదంటే కమిషన్ సమర్పించినటువంటి నివేదికలకు ఒక స్పెషల్ పేర్లు ఉంటాయండి. ఆ స్పెషల్ పేర్లు డెఫినెట్గా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ ముఖ్యంగా ఆ కమిటీలు లేదంటే కమిషన్లు సిఫారసులు చేస్తాయి. సో ఇది చేయమని చెప్తూ ఉంటాయన్నమాట. అవి సూచించినటువంటి సిఫారసులు వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో సిఫారసులు అండ్ అదేవిధంగా ఆ కమిటీలు లేదంటే ఆ కమిషన్లు విద్యా లక్ష్యాల గురించి ఏం చెప్పాయనేది కంపల్సరీ చదవాల్సి ఉంటుంది అనమాట. ఓకేనా? రైట్, నెక్స్ట్ వచ్చేసి చూద్దాము.
నెక్స్ట్ విద్యా లక్ష్యాలు ఎలా ఉండాలని గురించి కమిటీలు కమిషన్లు సిఫారసులు చేస్తుంటే కంపల్సరీ చదవాల్సిందే అనమాట. సో పర్టికులర్గా ఏ కమిటీ తీసుకున్నా ఏ కమిషన్ తీసుకున్నా ఈ అంశాలను కవర్ చేస్తూ మీ యొక్క రీడింగ్ అనేది కంపల్సరీ ఉండాలి, ప్రిపరేషన్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి విద్యా తత్వవేత్తలు వారి సేవలు. సో మనకి స్పెసిఫిక్గా ఈసారి కొత్త సిలబస్లో ఇంక్లూడ్ చేయడం జరిగిందండి. మరి విద్యా తత్వవేత్తల గురించి చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, చాలా అంటే చాలా ఇన్ఫర్మేషన్. సో మీరు అక్కడ చాలా అంశాలను ఫిల్టర్ చేయాల్సి ఉంటుంది. అన్నెసెసరీగా బర్డెన్ చేసుకోకండి, అన్నెసెసరీగా బర్డెన్ చేసుకోండి. ఉదాహరణకు ఆయన పుట్టిన తేదీ, ఎప్పుడు చచ్చిపోయిండు, ఎక్కడ పుట్టిండు, డిగ్రీ ఎక్కడ చేసిండు, పీజీ ఎక్కడ చేసిండు, వాళ్ళ తల్లిదండ్రుల పేరు, నాకు తెలిసి ఇక్కడ నుండి ఇలాంటి ఏరియాల్స్ క్వశ్చన్ రాదు నాకు, నా ఎజంప్షన్ అండి, గుర్తుపెట్టుకోండి. సో ఎందుకంటే అసలు ఈ సబ్జెక్ట్ ఏంటి, విద్యా దృక్పథాలు అంటే విద్య అంటే ఏంటి, విద్యను ఏ కోణంలో చూస్తున్నాం, విద్య పూర్వం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, విద్య పైన నియమించబడ్డ కమిటీలు ఏంటి, కమిషన్ ఎంతసేపు విద్య చుట్టే తిరుగుతుంది తప్ప ఇక్కడ పర్సనల్ బయోగ్రఫీ, ఆటోగ్రఫీలు ఇలాంటివి ఉండవండి నాకు తెలిసి, నా అంచనా ప్రకారం. ఎందుకంటే సబ్జెక్ట్ ఏంటి, మనం ఏం చదువుతాం, దానిపైన ఫోకస్డ్గా ఉండాలి, రైట్. మరి విద్యావేత్తలు వారి యొక్క సేవలు దీని గురించి మాట్లాడినట్లయితే వాళ్ళు పర్టికులర్గా ఆ తత్వవేత్త విద్య గురించి ఏం నిర్వచనం చెప్పాడు గుర్తుపెట్టుకోండి. సో మనకు విద్య అంటే అనేక నిర్వచనాలు ఉన్నాయి, స్పెసిఫిక్గా ఇక్కడ ఫోకస్ చేస్తూ చదవండి. విద్యా తత్వవేత్తలు మనకు స్పెసిఫిక్గా మెన్షన్ చేశాడు కొంతమందిని, వాళ్ళు విద్య గురించి ఎలాంటి నిర్వచనాలు ఇచ్చారు అవి కంపల్సరీ ఫోకస్గా ఉండండి. అండ్ విద్యా లక్ష్యాల గురించి వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే విద్య ద్వారా ఈ లక్ష్యాలు ఈ వీటిని సాధించడానికి విద్య అనేది ఉన్నదనేసి అక్కడ తత్వవేత్తలు చెప్పడం జరుగుతుంది, విద్యా లక్ష్యాలు. అండ్ వాళ్ళు వ్రాసినటువంటి గ్రంథాలు ఏమైనా ఉన్నాయా, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. అండ్ ప్రత్యేకంగా ఏమైనా స్థాపించినట్లయితే వాళ్ళు పర్టికులర్గా ఏమైనా సంస్థలు కానీ ఏమైనా స్కూల్స్ కానీ లేదంటే వాళ్ళ యొక్క మోటోని బేస్ చేసుకొని కొన్ని స్కూల్స్ అని స్థాపించబడ్డే కొన్ని రకాల స్కూల్స్ అవి ఏంటి అవి చదవండి. నెక్స్ట్ వాళ్ళు పాఠ్య ప్రణాళిక గురించి ఏం చెప్పారు, వాళ్ళు బోధనా పద్ధతులు ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుంటుంది, ఉపాధ్యాయుడి గురించి ఏం చెప్పాడు, విద్యార్థి ఎంతసేపు విద్య గురించి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్పారని దీనిపైన ఫోకస్డ్గా ఉండండి. సో అంతే తప్ప వాళ్ళ గురించి ఉన్నటువంటి ఆటోగ్రఫీలు బయోగ్రఫీలు మొత్తం చదివి అన్నెసెసరీగా టైం వేస్ట్ చేసుకోకండి, బర్డెన్ చేసుకోకండి, ఓకేనా, రైట్. నెక్స్ట్ వచ్చేసి శిశు వికాసం అభ్యసనం అండి. శిశు వికాసం అభ్యసనం మీరు ఆల్రెడీ టెట్గా చదివిన వాళ్ళైతే పర్ఫెక్ట్గా ఉండుంటారు దీంట్లో. మరి శిశు వికాసం అభ్యసనం నుండి కంపల్సరీ క్వశ్చన్లు ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయి. సో అసలు ఇది అన్నెసెసరీ ఇంక్లూడ్ చేశాడు, బట్ ఎనీహో ఇంక్లూడ్ చేసేటప్పుడు చదివి తీరాల్సిందే. మరి దీంట్లో ఏం చదవాలని చూసినట్లయితే ఇక్కడ శిశు అధ్యయన పద్ధతులు అండి, స్పెసిఫిక్గా మన సిలబస్లో ఇచ్చాడు. దీంట్లో పరిశీలన పద్ధతి, అంత పరిశీలన పద్ధతి, నెక్స్ట్ వ్యక్తి అధ్యయన పద్ధతి, నెక్స్ట్ ప్రయోగ పద్ధతి, ఈ నాలుగు పద్ధతులున్నాయి. ఈ నాలుగు పద్ధతులు కంపల్సరీ చదవండి. అండ్ వికాస నియమాలు లేదంటే వికాస సూత్రాలు ఉంటాయండి, డెఫినెట్గా వెరీ వెరీ ఇంపార్టెంట్. దీన్ని ఇక్కడ అర్థం చేసుకుంటూ చదవండి. In case if at all application question అడిగితే మనకి ఈ పార్ట్ నుండి అడుగుతాడండి, గుర్తుపెట్టుకోండి. శిశు వికాసం అభ్యసనం నుండి అప్లికేటివ్ మోడ్ ఆఫ్ క్వశ్చన్ ఉంటుంది.
అప్లికేటివ్ మోడ్ ఆఫ్ క్వశ్చన్ డెఫినెట్గా ఇక్కడ నుండి ఉండటానికి ఛాన్స్ ఉంది. మిగిలిన వాటిల్లో నుండి ఎంటైర్లీ ప్యూర్లీ నాలెడ్జ్ బేస్డ్ ఉంటుంది, గుర్తుపెట్టుకొని ఛాలెంజ్ చేస్తున్నాను. ఓకేనా? శిశు వికాసం అభ్యసనం నుండి ఉంటే అప్లికేటివ్ మోడ్ క్వశ్చన్స్ ఈ పర్టికులర్ ఏరియా ఉంటుంది. కాబట్టి ఇక్కడ కొంచెం స్లోగా అర్థం చేసుకుంటూ కాన్సెప్ట్ ఓరియంటెడ్గా చదవండి. ఓకే రైట్, ఇక్కడ నెక్స్ట్ వికాస నియమాల సూత్రాలు, ఇక్కడ నుంచి డెఫినెట్ క్వశ్చన్ ఉండడానికి ఛాన్స్ ఉంది. అండ్ అదేవిధంగా రకరకాల శాస్త్రవేత్తల వికాసం గురించి రకరకాల ప్రయోగాలు చేయడం జరిగింది. అండ్ అదేవిధంగా వాళ్ళు కొంత ప్రతిపాదనలు చేశారు వీటి గురించి. సో జీన్ పియాజే కావచ్చు, ఎరిక్సన్ కావచ్చు, చామ్స్కీ కావచ్చు, అదేవిధంగా కోల్బర్గ్ కావచ్చు. సో ఈ నలుగురు సైంటిస్టులు ఎస్పెషల్లీ ఏం చెప్పారు, ఏం సంగతి అని దాని గురించి చదవండి. అండ్ అదేవిధంగా వైయక్తిక భేదాలు ఒకటి, ప్రజ్ఞ ఒకటి, స్మృతి విస్మృతి. సో ఇక్కడ పర్టికులర్గా ఫోకస్డ్గా ఉండండి. అండ్ అభ్యసన సిద్ధాంతం వెరీ వెరీ ఇంపార్టెంట్. మీకు ఇక్కడ అప్లికేటివ్ మోడ్ ఆఫ్ క్వశ్చన్ దిగడానికి ఛాన్స్ ఉంది. అభ్యసన సిద్ధాంతాలు ఏవైతేనో, లెర్నింగ్ థియరీస్ ఏవైతేనో ఇక్కడ నుండి అప్లికేటివ్ మోడ్ ఆఫ్ క్వశ్చన్ ఉండడానికి ఛాన్స్ ఉంది. బట్ ఇక్కడ చాలా కొంచెం స్లోగా, చాలా క్లియర్గా, వెరీ కోహరెంట్గా ఉండండి చదివేటప్పుడు మాత్రం ఇక్కడ అభ్యసన సిద్ధాంతాలు. అండ్ అదేవిధంగా కంటిన్యూస్ అండ్ ప్రొఫెషనల్ డెవలప్మెంట్ అండి, ఇక్కడ మనకి ఆల్రెడీ మెథడ్లో వస్తుంది ఇది. సో ఇంచుమించు అలాగే ఉంటుంది కాబట్టి ఇది కూడా ఫోకస్డ్గా ఉండండి. అండ్ మోర్ ఎవర్ ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఇక్కడ ఇచ్చినటువంటి నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ ఒకటి, అదేవిధంగా national curriculum framework teacher education ఒకటి, national curriculum framework school education 2023 very very important, very very important గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకు సిలబస్లో ఇవ్వలేదు. సో న్యూ ఎడ్యుకేషన్ పాలసీ లేదంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 ఏదైతే ఉందో ఈ సిలబస్లో ఇవ్వలేదండి. బట్ సిలబస్లో ఇవ్వలేదు. బట్ నేను చెప్పేది ఏంటంటే దీంట్లో ఉండేటువంటి కీ పాయింట్స్ అయితే డెఫినెట్గా చూసుకోండి ఒకసారి. సిలబస్లో ఇవ్వలేదు కానీ చూసుకోండి అని చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. National education policy లేదా న్యూ ఎడ్యుకేషన్ పాలసీగా చెప్తున్నాను 2020 దీంట్లో ఉండేటువంటి స్టేజెస్ ఏంటి, ఓకేనా, స్టేజెస్ ఏంటి అండ్ అదేవిధంగా ఏజెస్ ఏంటి, నెక్స్ట్ ఇది ప్రతిపాదించినటువంటి విద్యా విధానం ఎలా ఉండాలి. సో కీ పాయింట్స్ అయితే చూసుకోండి. నేను కంప్లీట్గా వదిలిపెట్టమని చెప్పట్లేదు, ఇది అక్కడ మనకి యాక్చువల్గా సిలబస్లో లేదు, బట్ మీరు చూసుకోండి అని చెప్తున్నాను. రైట్, నెక్స్ట్ వచ్చేసి విద్యా అనుబంధ సంస్థలు, విద్యకు సంబంధించినటువంటి రకరకాల సంస్థలు సెంట్రల్లో ఉంటాయి, స్టేట్లో ఉంటాయి. వాటిల్లో ఎన్సీఈఆర్టీ, ఎస్సీ ఎన్ అండ్ అదేవిధంగా నేషనల్ సో ఎన్సిటిఈ అండి, నెక్స్ట్ ఐఏఎస్సి, ఐఏఎస్సి, నెక్స్ట్ ఎస్సీఈఆర్టీ ఒకటి, ఆర్సీఐ ఒకటి, సిటిఈ అండ్ అదేవిధంగా డైట్. సో కంపల్సరీ ఈ సంస్థలు ఏంటి, వాటి యొక్క విధి విధానాలు ఏంటి, సో ఎప్పుడు స్థాపించబడ్డాడు ఇయర్ ఇంపార్టెంట్ అంటే వీటిని బేస్ చేసుకొని క్రొనాలజికల్ ఆర్డర్ కూడా అడగడానికి ఛాన్స్ ఉంది. అంటే ఒక 4 సంస్థలు ఇచ్చేసి వీటిని ఒక ఆరోహణ క్రమం, ఇవి ఏర్పడ్డటువంటి సంవత్సరాల ఆధారంగా చేసుకొని వీటిని క్రింద నుంచి పైకు, పై నుంచి క్రిందకు అమర్చమంటాడు, అలా ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ దీనికి రిలవెంట్గా ఉండేటువంటి వ్యక్తులు ఉన్నట్టే అండ్ వాటికి సంబంధించిన బ్రాంచెస్ కావచ్చు, అండ్ ఎప్పుడు స్థాపించబడింది, ఏ ఉద్దేశంతో స్థాపించబడింది, అండ్ విద్య యొక్క అభివృద్ధి కోసం ఆ సంస్థలు చేసినటువంటి కృషి ఏంటి, సో ఇలాంటి మొత్తం కూడా. అదేవిధంగా రకరకాల ప్రోగ్రామ్స్ కానీ ప్రవేశపెడుతుంటారు ఈ సంస్థలు. సో అలాంటివన్నీ చదవాల్సి ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి రాజ్యాంగంలో విద్యాపరమైనటువంటి చట్టాలు, అధికారులు ఏమైనా సెక్షన్స్ ఉన్నట్లయితే డెఫినెట్గా గుర్తుపెట్టుకోండి. Very very important, very very important. And next వచ్చేసి కౌమార విద్య, నెక్స్ట్ పర్యావరణ విద్య, విలువల విద్య. సో ఇక్కడ మొత్తం సోది ఎక్కువగా ఉంటుంది, సోది చదవకండి, కీ పాయింట్స్ చూసుకుంటూ వెళ్ళిపోండి సరిపోతుంది. నెక్స్ట్ ఐసీటీ అండి. సో క్వశ్చన్ ఉండడానికి ఎక్కువ ప్రాబిలిటీ ఉంటుంది. సో మనకి మెథడాలజీలో వస్తుంది, అదేవిధంగా ఇక్కడ కూడా వచ్చింది. సో ఇది కూడా very very important. Next right to education act వచ్చేసి 2009. సో ఇది కూడా ఇంపార్టెంట్ అండి, వెరీ ఇంపార్టెంట్. సో ఇక్కడ నుండి కూడా క్వశ్చన్ దిగడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ బాలల హక్కులు, నెక్స్ట్ మానవ హక్కులు కూడా ఉంటుందండి. బాల హక్కులు, మానవ హక్కులు కూడా ఉంటుంది. అండ్ అదేవిధంగా PWD act 2016 ఉంటుంది, RPW act కూడా ఉంటుంది. సో దీనికంటే మనకి ఏమంటాం, స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించిన యాక్ట్స్ ఏవైతే ఉన్నాయో డెఫినెట్గా చదవండి. సో నేనేవైతే అంశాలు చెప్పానో అవి ఖచ్చితంగా చూసుకుంటూ వెళ్ళండి. వీలైతే నేను ఈ యొక్క PDF ఏదైతే ఉందో డిస్క్రిప్షన్లో పెట్టడానికి ట్రై చేస్తాను. సో డిస్క్రిప్షన్ డౌన్లోడ్ చేసుకుంటే చేసుకోండి, లేదంటే నేను చెప్పే క్రమంలో వరుసగా రాసుకుంటా వెళ్ళైనా చదవచ్చండి. రైట్, కంపల్సరీ నేను ఏవైతే అంశాలు చెప్పానో ఇవి లైన్ టు లైన్ చదవాలి. సో ఏ మాత్రం ఇక్కడ మనకు ఇక్కడ ఇంకా మళ్ళీ దీంట్లో కూడా ఇంపార్టెంట్ ఏంటి అని అడగకూడదు, ఎందుకంటే మ్యాక్సిమం మనకి ఏంటంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ ప్రీవియస్ ప్రశ్న పత్రాల్ని ఆధారంగా చేసుకుని దాంట్లో అడిగినటువంటి ప్రశ్నల్ని బేస్ చేసుకునే చెప్పాను. అండ్ కొన్ని కొత్త సిలబస్లో ఇంక్లూడ్ చేసిన నా ఎగ్జామ్షన్ ప్రకారం చెప్పడం జరిగింది. రైట్, కాబట్టి ఇవి అంటే ఇప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళకు అండ్ అదేవిధంగా పిఐ చాలా హెవీగా అనిపించే వాళ్ళకు అండ్ బోర్గా ఫీల్ అవుతున్న వాళ్ళకు పర్టికులర్గా ఇవి చదువుకుంటూ వెళ్ళండి. ఇవి మొత్తం చదివారనుకోండి నేను డ్యామ్ షూర్గా ఇస్తాను, 20 క్వశ్చన్లో 15 క్వశ్చన్స్ అయితే గ్యారంటీగా చేస్తాను, అంతవరకు గ్యారంటీ. అండ్ మళ్ళీ చెప్తున్నాను, ఆల్రెడీ మనకి మన ఛానల్ని ఫాలో అవుతున్న వాళ్ళకి వచ్చేసి గురుకులాలో అదేవిధంగా మనకి కేజీబీఓలో అనేక ర్యాంక్స్ సాధించడం జరిగింది. మళ్ళీ డ్యామ్ షూర్గా చెప్తాను, ఈ మాట గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ DSCలో, కమింగ్ DSCలో మన ఆస్పిరెంట్స్ చాలామంది జాబ్ సాధిస్తారు. నేను ఛాలెంజ్ చేస్తూ చెప్తున్నాను, ఓపెన్ ఛాలెంజ్ అండి నేను చెప్తున్నాను. చాలామంది DSC ఆస్పిరెంట్స్ మన ఛానల్ నుండి ర్యాంక్స్ కొడతారు. ఖచ్చితంగా మీకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ చూపిస్తాను, వాళ్ళతోటి ప్రత్యేకంగా ఇంటర్వ్యూ తీసుకొని మీకు చూపిస్తాను, అంతవరకు గ్యారెంటీ అండి. అంత మంచి కాంటెంట్ కావచ్చు, విద్యా దృక్పథాలు కావచ్చు, అదేవిధంగా మెథడాలజీకి సంబంధించి కావచ్చు, అండ్ బ్యూటిఫుల్ బిట్స్ అనేవి మీకు లెవెల్ 3లో ఉండేటువంటి బిట్స్ అనేవి ఉంటాయి. టెస్ట్ సిరీస్లు మంచి మంచివి ఉంటాయి, ఒకసారి చూడండి. అండ్ మంచిగా అనిపిస్తేనే తప్పకుండా అవి కోర్స్ అయితే తీసుకోవడం ప్రయత్నించండి. అండ్ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఛానల్ చేసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. What's behind and have a great day and I wish you all the best.